ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మండల స్థాయి ప్రజలకు వారి సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉండేందుకు సీఎం Chandrababu Naidu ఆదేశాల మేరకు Mandal Parishad కార్యాలయాల వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి మండల స్థాయి అధికారులు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రజల నుండి చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఆ సమస్య ఏ శాఖకు సంబంధించిందో ఆ శాఖ అధికారులకు పంపించి వాటిని తక్షణ పరిష్కరించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని ఆమె చెప్పారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు ఫలాల వెంకటరెడ్డి, పీఏసీఎస్ అధ్యక్షులు పాము అర్జున్, అధికారులు పాల్గొన్నారు.
కోప్పడకుండా మన కుటుంబ సభ్యులు, మన ఫ్యామిలీ, మన మండలం అని భావించి మీరు సర్వీసెస్ అందించాలని సచివాలయం సిబ్బంది ప్రత్యేకించి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు వర్షాలు వస్తా ఉన్నాయి, మొన్నటి వరకు తుఫాను. ఇలాంటి సమయంలో ఎక్కడైతే శానిటైజేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ అస్సలు నెగ్లెక్ట్ చేయడానికి వీలు లేదు. ఫర్దర్ గా ఏదైనా పెద్ద సమస్య ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో, నా దృష్టిలో నా దృష్టిలో మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరిస్తాము. ఆ అదేవిధంగా మనందరం కుటుంబ సభ్యుల్లా ముందుకు.
కలెక్టర్ గారు మనకి సబ్ కలెక్టర్ వీళ్ళంటే కలెక్టర్ గారి దగ్గర కూడా ఇలా ట్రైబల్ ఎవరైతే అక్కడ ఉన్నారో ఇప్పుడు దీని మీద కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. కలెక్టర్ గారు ఫోన్ చేసి ఆయన సర్వే చేసి డీటెయిల్ గా సర్వే చేసి ఎంక్వైరీ రిపోర్ట్ నాకు ఇమ్మని చెప్పి కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది లాస్ట్ శుక్రవారం అండి, లాస్ట్ వీక్ లో. మేము దాని మీద సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు. ఆ సైట్ విజిట్ చేసి డీటెయిల్ గా ఎంక్వైరీ చేసి సర్వే రిపోర్ట్ ప్లస్ ఇక్కడ ఎంక్వైరీ రికార్డ్ అంతా కూడా సబ్మిట్ చేయమని సబ్ కలెక్టర్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి. దాని మీద మేము గత గత రెండు మూడు రోజుల నుంచి సర్వేయరు, విఆర్ఓ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి సర్వే చేయడం జరుగుతుంది. ఇంకా కొంచెం ఇంకా డీటెయిల్స్ సర్వే చేయాలి. మేము నెక్స్ట్ వీక్ అది రిపోర్ట్ సబ్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుందండి. ఈ విషయంలో మాకేంటి మాకంటే ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు కానీ లేదా ఎటువంటి ఒత్తిళ్ళు మాకైతే లేవు. ఒత్తిళ్ళు వచ్చినా మేము అక్కడ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే డైరెక్ట్ గా సబ్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు అండర్లో అది ఎంక్వైరీ జరుగుతుందండి. సో మేము.
అదొకటి కరెంట్ లైన్ ఒకటి ఇచ్చాము.